Shiva Shiva Shankara భక్తవ శంకర శంభో హర హర నమో నమో. శివ శివ శంకర భక్తవ శంకర. ఓం శ్రీమాత్రే నమః. హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని ఆ పరమేశ్వరుడిని అయితే వేడుకుందాము. ఇది వైశాఖ పౌర్ణమి రోజు నేను చేసుకున్న పూజ. విశేషంగా పౌర్ణమి సోమవారం వచ్చింది కదా, ఈ సోమవారం రోజు నేను శివదేవుని పూజ అయితే చేసుకున్నాను. అలాగే శివదేవుని పూజ లైవ్ కూడా ఆ రోజు చేశాను. మొత్తం స్టార్టింగ్ నుంచి ఎలా చెయ్యాలి అదంతా వీలుంటే మన ఛానల్లో లైవ్ కూడా ఉంటుంది, ఒకసారి అయితే చూడండి. అయితే శివుడికి విశేషంగా కొబ్బరి దీపారాధన చేసుకుంటే చాలా మంచిదని పండితులైతే తెలియచేస్తున్నారు. అందుకని నేనైతే కొబ్బరి దీపారాధన శివదేవుని పూజ రోజు అయితే చేసుకున్నాను. ఈ పౌర్ణమి రోజు అమ్మవారిని శివుణ్ణి పూజించుకున్నాను. మారేడు దళాలు, అలాగే 3 రకాల పువ్వులు, తరువాత కొబ్బరి ముక్కలు, బెల్లము, ప్రసాదము, దీపాలు అన్నీ షోడశోపచార పూజ. ఇవి శివదేవుని పూజకైతే కావలసినవి. ముందుగా గణపతి ఆరాధన చేసుకున్న తరువాత శివుడికి షోడశోపచారాలు, గణపతికి కూడా షోడశోపచారాలు చేసి అప్పుడు శివదేవునికి కూడా షోడశోపచారాలు చేసిన తరువాత శివ అష్టోత్తరం చదివి శివదేవుని కథ ఉంటుంది. ఆ కథ కూడా నేను మొత్తం పూజ అంతా పూర్తిగా అయితే మన ఛానల్లో పోస్ట్ చేశాను పౌర్ణమి రోజే లైవ్. వీలుంటే ఒకసారి ప్లేలిస్ట్లోకి వెళ్ళి లైవ్ వీడియోస్ చూడండి. ఆ రకంగా ఈ విధంగా శివదేవుని పూజ అయితే చేసుకుంటే చాలా మంచిది. అలాగే పౌర్ణమి రోజు అనే కాదు, ప్రతి సోమవారం శివదేవుని పూజ చేసుకున్నా చాలా విశేషమైన ఫలితం అయితే కలుగుతుంది. అలాగే శివదేవుని కథ అయిపోయిన తరువాత శివుడి తాలూకువి శివతాండవ స్తోత్రము, అలాగే శివ పంచాక్షరి మంత్రము అన్నీ ఏవి వీలైతే శివుడివి ఉంటాయి కదా ఆ స్తోత్రాలన్నీ అవైతే నేను చదువుకున్నాను. ఆ తర్వాత శివదేవునికి నీరాజనము అన్నీ అయిన తర్వాత మిగతా దేవుళ్ళని కూడా నేనైతే పూజ అయితే చేసుకున్నాను. ఆ తర్వాత తాబేలు బొమ్మ పెట్టుకొని కూడా చేశాను. పౌర్ణమి కూడా, పౌర్ణమి కదా, లక్ష్మీదేవికి విష్ణుమూర్తికి కూడా ప్రీతికరమైన రోజు. అయితే మనము మనస్సు కోసం అలాగా ఈ దేవుడికి చెయ్యాలి సోమవారము పౌర్ణమి అనుకుంటాము. మనకి ఉన్నదంతా ఒక్కటే భగవంతుడు అని మనము అర్థం చేసుకుంటే ఏ రోజైనా ఏ అమ్మవారికైనా ఏ దేవుడికి పూజ చేసుకున్నా చాలా మంచిది. మెయిన్ అమ్మవారైనా భగవంతుడైనా మనం మనసు పెడుతున్నామా లేదా అనేదే చూస్తారు. మనం మనస్ఫూర్తిగా ఏ పూజ చేసుకున్నా సరే మంచి ఫలితం అయితే వస్తుంది. అయితే మనము ఏ రోజు ఏ పూజ చేసుకున్నా ఫలితాన్ని ఆశించి కాకుండా భగవంతుడు మన దినచర్యలో భాగంగా ఏ రోజైనా సరే ప్రతిరోజు ఏదో ఒక పూజ చేసుకోవాలి అని అనుకుని ధూపదీప నైవేద్యాలు, అలాగే ఇల్లు గుమ్మాలు అవి శుభ్రం చేసుకొని గుమ్మాలకి ముగ్గులు పెట్టుకొని గుమ్మం ముందు కూడా ముగ్గు వేసుకొని మనస్ఫూర్తిగా కంటి నిండుగా దీపము అమ్మవారికి పసుపు కుంకుమ వేసుకొని మనసారా ఆరాధన చేసుకుంటే చాలు, చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ప్రతిరోజు అలాగే సాయంకాలం దీపారాధన కూడా చేసుకోవాలి, సంధ్యాదీపం కూడా పెట్టుకోవాలి. నేను పొద్దున్న దీపారాధన చేసుకుంటాను, సాయంకాలం కూడా దీపారాధన చేసుకుంటాను. మీరందరూ తప్పకుండా, ఏమీ అవసరం లేదు, ప్రసాదాలు ఉండాలని కూడా లేదు, నిలవ దోషం లేనిది బెల్లం ఉంటుంది కదా మన ఇంట్లోనే, బెల్లం ముక్క పెట్టి నైవేద్యం పెట్టి వినాయకుడికి భగవంతుడికి పెట్టైనా సరే మనము ఏ పూజ చేసుకున్నా సరే మనకి సంతృప్తిగా ఉంటుంది. ఆ రోజంతా ప్రశాంతంగా ఉంటుంది. మన మనసు పెట్టి భగవంతుడిని, మన మనస్సు అనే పుష్పం అయితే భగవంతుని పాదాల వద్ద అయితే మనము పెట్టాలి. అయితే పెట్టుకుంటాము, దీపం ధూపం నైవేద్యాలన్నీ చేస్తుంటాము. కానీ మనకి ఏదైనా సరే కావాలి అనుకున్నది భగవంతుడి మీద వదలాలి. స్వామి, ఈరోజు నేను ఇలా అనుకుంటున్నాను, నాకేది మంచిదైతే మీరు అదే చేస్తారు కదా అని మనసులో భావన చేసుకొని కంటి నిండుగా దీపాలు ధూపాలు పువ్వులుంటే పువ్వులతో అలంకరించుకొని, ఏమీ లేవనుకోండి ఒక్క దేవుడు, మన దేవుడి గది ఉంటుంది కదా, ఎవరికైనా దేవుడి గది వేరే లేకపోయినా భగవంతుడి కోసం ఈశాన్యంలో ఒక ఫోటో పెట్టుకుంటాం కదా, అక్కడ చిన్న దీపం పెట్టుకొని పువ్వులు పెట్టి ఒక బెల్లం ముక్క నైవేద్యం పెట్టి మనస్ఫూర్తిగా ఓం నమ శివాయ అని కానీ శ్రీమాత్రే నమః అని కానీ మనకి ఏది ఇష్టమైతే ఆ నామాన్ని ఒక 2-3 సార్లు అయినా సరే తలంచుకొని దండం పెట్టుకొని హారతి ఇచ్చుకుంటే చాలా మంచిది. అనుభవపూర్వకంగా అయితే నేను తెలియచేస్తున్నాను. నేనైతే ప్రతిరోజు పూజ అయితే దీపం పెట్టుకొని సాయంకాలం సంధ్యాదీపమై కూడా పెట్టుకుంటానండి. ఎన్ని ఇవైనా సరే ఇంట్లోన ఎంత మనం చేయలేని పనులు ఉన్నా సరే ఈ 2 పూట్ల దీపారాధన అయితే మాత్రం మనం చేసుకుంటే చాలా మంచిది. అలాగా మా వైశాఖ పౌర్ణమి రోజు ఈ పూజ అయితే నేను చేసుకున్నాను. ఇలాగా మీరందరూ కూడా చేసుకున్నారని నేను అనుకుంటున్నాను. తప్పకుండా మనందరికీ ఆ శివదేవుడు, అలాగే కొంచాల కురమైపేట అమ్మవారు అంటే దేవీపురం అమ్మవారు ఆమె. దేవీపురం వీడియోస్ కూడా మన ఛానల్లో ఉంటాయి, ఒకసారి చూడండి. విశేషమైన దేవాలయము దేవీపురం దేవాలయము. నేను చాలా వీడియోస్ పెట్టాను, చాలా వీడియోస్లో చెప్పాను. మీరు తప్పకుండా ఒకసారి అయితే దేవీపురం అయితే చూడండి. శ్రీకాకుళము ఎచ్చెర్లకి కొంచెం దూరంలో ఉంటుంది, కొంచాల కురమైపేట అంటారు. అక్కడ 1001 శ్రీచక్ర మేరువులు, తరువాత 1008 శివలింగాలకు కూడా ఇప్పుడైతే అవుతుంది. 1008 శివలింగాలు ఆల్రెడీ ఉన్నాయి దేవాలయంలోన, అమ్మవారి దేవాలయంలోన. కోటి లింగాల దేవాలయం కూడా ఇప్పుడైతే సంకల్పం చేశారు. దానికోసం చాలా పెద్ద ఎత్తున కార్యక్రమం అయితే జరుగుతుంది. మీరు తప్పకుండా మన ఛానల్లో ఈ దేవీపురం వీడియోస్ ఉంటాయి, ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది.
చాలా విశేషమైన దేవాలయం అది. ఆ అమ్మవారు అయితే చూస్తే మనతో మాట్లాడినట్టే ఉంటారు. పెద్ద మూర్తి అనమాట. అమ్మవారిది కూడా గర్భగుడిలో అమ్మవారిది కూడా పెట్టాను. ఆ ఆచారి గురువు గారు అయితే నాకు, అమ్మ నువ్వు ఛానల్లో పెట్టుకుంటావు కదా తీసుకో అమ్మా అని అంటారు. నువ్వు బాగా చెప్తావమ్మా మన దేవీపురం అమ్మవారి గురించి అని. అలాగే చాలా వీడియోస్ చెప్పాను నేను, చూసి పెట్టాను. మీరందరూ తప్పకుండా ఆ వీడియోస్ అయితే చూడండి. అమ్మవారిని చూస్తే మన జన్మ ధన్యమయ్యిందని అనిపిస్తుంది రాజరాజేశ్వరి అమ్మవారిని. నేను ప్రతి శుక్రవారము, అప్పుడైతే మేము ప్రతి శుక్రవారం వెళ్ళే వాళ్ళము, ఇప్పుడు వీలవ్వట్లేదు. ఎప్పుడో విశేషమైన పౌర్ణమి తిథులు ఆ టైంలోనే వెళ్తున్నాము. Thank you for watching.